హరినామ మహత్యం. హరిర్హరతి పాపాని అంటే హరి అనే నామం మనుషుల పాపాలన్నింటినీ హరిస్తుంది, నశింపచేస్తుంది అని అర్థం. కలియుగంలో మోక్షాన్ని పొందడానికి కఠినమైన తపస్సులు, యాగాలు అవసరం లేదు. కేవలం భగవంతుని నామస్మరణ చేస్తే చాలని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. నామ విశిష్టత. పాప వినాశనం. తెలిసో తెలియకో నిప్పును ముట్టుకుంటే చేయి కాలుతుంది. అలాగే భావం తెలిసినా తెలియకపోయినా హరి అనే నామం ఉచ్చరిస్తే మనలోని అజ్ఞానం, పాపాలు తొలగిపోతాయి. కలియుగ ధర్మం. కలౌ వేంటట నాయకః అని అంటారు. అంటే ఈ కలియుగంలో నామస్మరణే అత్యుత్తమ మార్గం. నారదుడు, ప్రహ్లాదుడు, అంబరీషుడు వంటి భక్తులందరూ ఈ నామజపంతోనే పరమాత్ముణ్ణి ప్రసన్నం చేసుకున్నారు. సర్వవ్యాపకత్వం. హరి అంటే దుఃఖాలను హరించేవాడు. మనసులో కలిగే ఆందోళనలను, భయాలను తొలగించి ప్రశాంతతను చేకూర్చే శక్తి ఈ రెండక్షరాల నామానికి ఉంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ షోడశ నామ సంకీర్తన కలిదోషాలను పోగొట్టే గొప్ప మంత్రం. ఆపదలో ఉన్నప్పుడు గోవిందా అని పిలిచిన ద్రౌపదిని, హరి అని స్మరించిన గజేంద్రుణ్ణి ఆ స్వామి ఎలా ఆదుకున్నారో మనకు తెలిసిందే. భగవంతుడి నామం మన నాలుకపై ఉంటే ఆ భగవంతుడు మన వెంటే ఉంటాడు. నిరంతరం హరినామాన్ని స్మరిస్తూ ఆనందమయమైన జీవితాన్ని గడుపుదాం. ఓం నమో నారాయణాయ.